కృష్ణం వందే జగద్గురుం జై శ్రీకృష్ణ మన హిందూ సాంప్రదాయంలో గడపకు చాలా విశిష్టత ఉంటుంది ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు శుక్రవారం వచ్చిందంటే చాలు చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంటుంది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పక చూడండి ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి ఎవరైతే ఈ నియమాన్ని పాటిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తిస్తుంది భర్త ఆయుష్ పెరుగుతుంది మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలవై ఉంటుంది ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి మరీ ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి బొట్లు రాసి మామిడి తోరణాలు కట్టుకుంటే ఇలాంటి ఇళ్ళలోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది సమయానికి వివాహం జరగటమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది కుటుంబమంతా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు గడప పైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది కాబట్టి ఇంట గడపలు పొరపాటును కూడా తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి మన హిందూ ధర్మంలో పసుపుకు చాలా దైవశక్తి ఉంటుంది ఏదైనా ఒక గురువారం రోజున పసుపుకొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం గురువారం పసుపు కొంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అయితే గురువారం మాత్రం ఎవరికి పసుపు ఇవ్వకూడదు ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది పూజ గదిలో దేవతలు కొలవై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్మలను కట్టి పూజ చేసే గదిలో పెట్టుకోండి మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధలలాభం కలుగుతుంది వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్న వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి సాయిబాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటిన అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టు పెట్టుకోండి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతుళ్ళ లాంటి కోడళ్ళు కొడుకుల లాంటి అల్లుళ్ళు వస్తారు ఇలాంటి ఇళ్లలో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి వాస్తు శాస్త్రం ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారం పైన ఆధారపడి ఉంటుంది మీ కుటుంబం ఆరోగ్యం ఇంటి ఆదాయం ప్రతిదీ సింహద్వారం పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తును వేయండి ధనాన్ని ఆకర్షిస్తుంది ఇంటి ద్వారం శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లలో దరిద్ర దేవత తాండవిస్తుంది ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండకూడదు ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలుంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ప్రతి పౌర్ణిమ అమావాస్య రోజులో తప్పనిసరిగా పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవాలి లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది ఇతర రాష్ట్రాలలో బీరువాకు పూజలు నిర్వహిస్తారు అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తులు బీరువా పైన వేయండి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటి సంపదకు కొరత ఏర్పడదు ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపు దానం చేయండి కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి నిద్రలో పీడకలలు వస్తున్నా సరిగ్గా నిద్ర పట్టకపోయినా దిండు కింద పసుపు కొమ్ము పెట్టుకోండి ప్రశాంతమైన నిద్రపడుతుంది సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మంచి సంతానం ప్రాప్తిస్తుంది అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు తిలకాన్ని ధరించండి అదృష్టం కలిసి వచ్చి విజయాన్ని సాధిస్తారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచ్ సర్వేజన సుఖినోభవంతు